Hi, this is Divya. ఈరోజు మీకు నేను ఆలు 65 చూపిస్తున్నాను. ఇది ఆలులో ఆలు తరుక్కొని దాంట్లో అల్లం తెల్లగడ్డ పేస్ట్, కార్న్ఫ్లోరు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని దాంట్లోనే కొంచెం ఉప్పు, కొంచెం కారం, తగినంత కారం, ఉప్పు, కొంచెం పసుపు, గరం మసాలా, ధనియాల పౌడర్, సో అన్నీ రుచికి తగినంత వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంత ముక్కకంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. సో అలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది పప్పుల్స్లోకి వాటిలోకి తినడానికి బాగుంటుంది. మా పిల్లలు ఇష్టంగా తింటారు. సో ఇట్లా మిక్స్ ముక్కకంతా పిండి, ఉప్పు, మసాలా అంతా పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత బాండలు పెట్టి నూనె పోసి వీటిల్ని రెడ్డిష్గా వచ్చే వరకు వేపుకోవాలి. కొంచెం నూనె సరిపోతుంది. సో అలా వేసుకొని రెడ్డిష్గా వచ్చే వరకు వేసి తీసేసుకుంటే ఆలు 65 రెడీ. ఇది ఉట్టిగా కూడా తినేయచ్చు. సో అదిగో మెత్తగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి.